జనవరి నెల 5, 6, 7 తేదీలలో మిథున రాశి వారికి ఊహించని మార్పులు. ఈ పేరుగల స్త్రీలతో జాగ్రత్త. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని రాజయోగం మీకు కలగబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. జనవరి నెల మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా ఈ మిథున రాశి వారికి ఏ విధంగా వీరి జీవితం మారబోతుంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 8185066725. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. జనవరి నెల 5, 6, 7 తేదీల్లో మిథున రాశి వారికి ఊహించని మార్పులు. వీరికి సమయం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వీరు జీవితంలో ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. వీరు కోరుకున్న జీవితాన్ని అయితే వీరు చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ మిథున రాశి వారికి ఈ సమయం వీరికి అంతా కూడా వీరు కోరుకున్నదైతే జరుగుతుంది. సంకల్పించినటువంటి పనులు అన్నీ కూడా విజయవంతంగా ఉంటాయి. ఆనందాన్ని తోటి వారితో పంచుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పేరు ప్రతిష్టలు పొందుతారు. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. సూర్య నమస్కారం చేయడం శ్రేయస్కరం. ధనలాభం సూచితం. లోతైన ఆలోచనలతో ప్రారంభించిన పనులు విజయవంతం అవుతాయి. బుద్ధిబలం మీకు కొత్త మార్గాలను కూడా సూచిస్తుంది. పెట్టుబడులు చాలా చక్కటి ఫలితాలను కూడా మీకు అందిస్తాయి అని చెప్పడంలో సందేహం లేదు. ఉద్యోగపరంగా సమర్థతను మీరు ప్రదర్శించాల్సి ఉంటుంది. సమాజంలో మీ మాట విలువ పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలలో బంధుమిత్రుల సలహాలు మీకు చాలా మార్గదర్శకంగా కూడా ఉంటాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సందర్శించండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ పేరు గల స్త్రీతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉన్నట్లయితే కనుక మీ జీవితంలో చాలా అదృష్టకరమైన మార్పులు కూడా మీరు ఈ సమయంలో అసలు చూస్తారని చెప్పడంలో సందేహం లేదు.
ఏ పేరు గల స్త్రీ అంటే ఈ మిథున రాశి వారికి ఈ సమయం తెలుగు అక్షరం స అనే అక్షరం, ఇంగ్లీషు అక్షరం ఎస్ అనే అక్షరంతో పేరు ఏ స్త్రీకైతే మొదలవుతుందో అటువంటి స్త్రీలందరితోనూ కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఆచితూచి అడుగేయాలి. మీరు శారీరకంగా, మానసికంగా కూడా ఈ సమయంలో చాలా ఆరోగ్యంగా ఉంటారు. బృహస్పతి యొక్క సంచారం మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు విజయాన్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో మీరు జీవితంలో కొత్త ఆదాయ వనరులు స్వయంచాలకంగా సృష్టించబడతాయి. స్వయంచాలకంగా మీరు అనేకమైనటువంటి కొత్త అవకాశాలు చూస్తారు మరియు మీరు చేసేవన్నీ కూడా మీ యొక్క భవిష్యత్తుకు ప్రయోజనం కూడా చేకూరుస్తాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించడానికి ఈ సంవత్సరం మీకు చాలా అదృష్టం అయితే మీకు సహాయం చేస్తుంది. మార్చి నెల 2025 రెండో భాగం నుండి కూడా శని సంచారం కూడా మీకు చాలా ముఖ్యమైన మార్పులను తెస్తుంది. మీ సుఖాలలో మరియు మీ యొక్క వైవాహిక జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు యొక్క నాలుగు చంద్రులు ఉంటారు. వ్యాపారం చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం మరింత ఆనందంగా అయితే వీరి జీవితాన్ని గడుపుతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత ఉంటుంది. వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. ఈ రాశివారు ప్రతి బుధవారం కూడా శివుడిని పూజించాలి. గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం వలన మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కూడా కలుగుతాయి. మోసం అనేది మీరు ఎప్పుడూ చేయకూడదు. చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలకు మీరు కొంచెం దూరంగా ఉండండి. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదు కూడా తీసుకువస్తుంది. మే నెల 2025లో తొమ్మిదవ ఇంటి ద్వారా రాహు సంచారం మీ యొక్క జీవితాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. మీరు మీ యొక్క విదేశీ పెట్టుబడుల నుండి ఆకస్మిక లాభం కూడా పొందుతున్నట్లు సూచిస్తుంది. మీరు డబ్బు సంపాదించడానికి బంగారు అవకాశాలు కూడా పొందుతారు. మీరు ఉద్యోగం చేస్తే విదేశీ కంపెనీలలో పనిచేసే అవకాశం కూడా లభిస్తుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయండి. ఈ సంవత్సరం మీరు కొనసాగుతున్న వ్యాపారానికి సంబంధించి లేదా మీరు సొంతంగా ఏదైనా సరే ప్రారంభించాలనే ఆలోచనతో ఏదైనా పెద్దదిగా ప్లాన్ చేస్తుంటారు. అదృష్టం మీకు బాగా అనుకూలంగా ఉంటుంది మరియు మీరు మీ యొక్క అన్ని ప్రారంభాల్లో విజయం సాధిస్తారు. స్టాక్ మార్కెట్లతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు తమ యొక్క పెట్టుబడుల నుండి మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. భాగస్వామ్యంతో పనిచేసే వ్యక్తులు ఈ సంవత్సరం మీకు లాభదాయకంగా ఉంటుంది. మీరు విశ్వసనీయ వ్యక్తులతో భాగస్వామ్యం చేస్తే మేలు. మీరు వ్యాపారంలో ఎంత ఎక్కువ దృష్టి పెడితే మీ యొక్క వ్యాపారం అంత వేగంగా కూడా వృద్ధి చెందుతుంది. ఆస్తికి సంబంధించిన వ్యవహారాలలో జాగ్రత్తగా ఉంటే మంచిది. మీరు చిన్న అడ్డంకులను కూడా ఆశించవచ్చు, కానీ మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఆశాజనక ఫలితాలతో ప్రతిదీ కూడా అధిగమిస్తారు. మీరు ఆస్తికి సంబంధించిన విషయాల నుండి ప్రయోజనాలు పొందుతారు. మీరు ఈ సంవత్సరం ఇల్లు కొనాలి అనే ఆలోచనలో ఉన్నట్లయితే మీరు లాభదాయకమైన ఒప్పందాన్ని కూడా కలిగి ఉండవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా కొత్త వాహనాన్ని కూడా ఈ సమయంలో కొనుగోలు చేసే అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయి.
చూసారు కదండి, మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో మనం ఇప్పుడైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారు. ఈ రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ కూడా చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే వీరి మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యాధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశివారు ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత మీరు వేరొక వారి దృష్టిలో చాలా దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు ఉంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. చూశారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.